నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ముఖ్యంగా నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఏదైతే రాజధాని తరలింపు లేదంటే కనుక క్యాంపు కార్యాలయం తరలింపు, కార్యాలయాల తరలింపుకు సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యంగా ఏదైతే కార్యాలయాలు, క్యాంప్ కార్యాలయం తరలించొద్దు అంటూ స్టేటస్ కో కూడా విధించినటువంటి పరిస్థితి. దీన్నే ఈ రోజున చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి బర్త్డే గిఫ్ట్ అంటూ కూడా సోషల్ మీడియాలో కొంత వైరల్ అవుతుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్?
ఇప్పుడు నిన్న గౌరవ హైకోర్టు అంటే కార్యాలయాల తరలింపు అంశాన్ని యథాతథ స్థితి కొనసాగిస్తూ ఇచ్చిన ఆదేశాలు వాస్తవంగా అసలు ఇంత సుదీర్ఘ విచారణ కూడా అవసరం లేదేమో అని చెప్పని నేను అనుకుంటున్నా. ఇంత ప్రహసనం, ఇంత సుదీర్ఘ విచారణ, ఇన్ని రోజులు వాదోపవాదాలు, గౌరవ హైకోర్టు విలువైన సమయం ఇంతకాలం వృధా, ఇవన్నీ కూడా అనవసరమని అనుకుంటున్నాను నేను. ఎందుకు అనంటే ఇదే గౌరవ హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం 2022 మార్చి 3వ తారీఖు రోజు ఒక విస్పష్ట తీర్పు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి కొనసాగుతుంది, అమరావతి మాత్రమే కొనసాగుతుంది, వేరే విధమైన ప్రతిపాదన చేసే అధికారం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. దీని మీద మార్పు చేర్పులకి సాహసించగలిగే లెజిస్లేషన్ చేసే అధికారం కూడా ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి నిర్మాణం, ఆ కొనసాగింపు పురోగతిని మేము పర్యవేక్షిస్తుంటాం, రిట్ ఆఫ్ మ్యాండమస్ కొనసాగుతూ ఉంటుంది అని చెప్పని గౌరవ హైకోర్టు దాదాపుగా ఇంకొక 3 నెలలుంటే 3 నెలల లోపే మార్చి 3వ తారీఖుకి 2 సంవత్సరాలు పూర్తవుతుంది అది తీర్పు వచ్చి. అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ తీర్పుతో విభేదిస్తూ గౌరవ సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టుని రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద స్టే అడిగారు. గౌరవ సుప్రీంకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించింది. అంటే ఇప్పటికీ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పు అమల్లో ఉంది. అమల్లో ఉండటానికి ముందుగానే, ఈ తీర్పు రావడానికి ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం 3 రాజధానుల ప్రతిపాదన విరమించుకుంటూ బిల్లులు వెనక్కి తీసుకొని అదే అంశాన్ని గౌరవ హైకోర్టుకి తెలియజేశారు. అధికారికంగా చట్టబద్ధంగా ఈ రోజుకి కూడా అమరావతి మాత్రమే ఏకైక రాజధానిగా కొనసాగుతుంది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం ప్రజల్లో దీన్ని ఒక ఎమోషనల్ ఇష్యూగా మలిచి ఎన్నికలకు ఒక ఎజెండా సెట్ చేసుకునే లక్ష్యంతో చట్టపరంగా సాధ్యం కాని అంశం అని చెప్పని తెలిసి కూడా, చట్ట ఉల్లంఘన అని చెప్పని తెలిసి కూడా, కోర్టు ధిక్కరణ అని చెప్పని తెలిసి కూడా, సహజంగా మనం కొన్ని పదాలు వాడుతూ ఉంటాం, కుప్పిగంతులు, పిల్లి మొగ్గలు, కప్పదాట్లు అని చెప్పని వాడుతుంటాం కదా. ఈ రాజధాని అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇటువంటి ప్రహసనాలు మొదలు పెడుతుంది. సహజంగా మనం హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయాలనేది ఒక రూల్ ఉంది. రోడ్డు మీద ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపితే వీలైన వరకు మనం అతనికి ఒక 100 రూపాయలు ఇచ్చో, లేదు నేను పలానా వాళ్ళ తాలూకా అని చెప్పాను, అతను బతిమలాడో దాన్ని తప్పుకోవాలని చూస్తాం తప్ప మనం చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డాం అని చెప్పని గుర్తించం. మనం తప్పు చేసాం, ఈ తప్పు ఇంకోసారి చేయకూడదని చెప్పని రియలైజ్ అవ్వం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా షార్ట్ కట్లు ఎతుకుతుంది, వైలేషన్స్కి దారి ఎతుకుతుంది. ఇవాళ గౌరవ హైకోర్టు ఇచ్చిన విస్పష్ట తీర్పు నేపథ్యంలో అధికారికంగా దాన్ని అతిక్రమించడానికి ధైర్యం లేక ఇప్పుడు షార్ట్ కట్లు, ఆ షార్ట్ కట్ ఏంటి? ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం అని చెప్పని ఈయన విశాఖపట్నంలో క్యాంపు చేయాలంట. సమీక్షా సమావేశాన్ని నిర్వహించడానికి, పర్యటనలు చేయడం కోసం రాత్రి విడిది చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అధికారులు అక్కడ నివాసాలు చూసుకోవాలనంట, అక్కడ కార్యాలయాలు అక్కడికి ఏర్పాటు చేయాలనంట. అంటే మరి దాన్ని ఏ నిర్ణయం అంటారు? అధికారికంగా ప్రభుత్వం వైలేషన్స్కి పాల్పడటం ఏంటి? ఇవాళ కోర్టులో మీకు వెసులుబాటు లేదు, శాసనపరంగా నిర్ణయాధికారం మీ చేతిలో లేదు. అసలు అటువంటి ప్రతిపాదన మీరు ఇప్పటిదాకా పెట్టలా. అసెంబ్లీ ఆమోదం పొందడానికో ఒక ఆర్డినెన్స్ జారీ చేసే ప్రయత్నం కూడా మీరు ఇప్పటిదాకా చేయలే. చేయకున్నా కూడా ఇటువంటి పిల్లి మొగ్గలతోటి ఎవరిని మభ్యపెట్టే ప్రయత్నం చేయటం? ఇవాళ రియల్ టైం గవర్నెన్స్ పరిజ్ఞానం అందుబాటులో ఉంది. సచివాలయంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో కూర్చొని రాష్ట్రం మొత్తం ఎక్కడేం జరుగుతుందనేది పర్యవేక్షించగలిగే పరిజ్ఞానం ఇవాళ అందుబాటులోకి వచ్చింది. ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం విశాఖపట్నం వెళ్ళే చేయాలా అంటే మిగిలిన 10 జిల్లాల అభివృద్ధి పూర్తయిపోయిందా? 52 స్థానాలు ఉన్న రాయలసీమలో 49 స్థానాలు మీకు కట్టబెడితే రాయలసీమని అద్భుతంగా, అమోఘంగా, బ్రహ్మాండంగా భజగోవిందంలాగా మీరు అక్కడ అద్భుతంగా అభివృద్ధి చేసేసారా? మీ జిల్లాలో కొట్టుకుపోయిన అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించిన సహాయ పునరావాసాలు ఇప్పటికి పూర్తయినాయా? మీ సొంత నియోజకవర్గానికి ఇవాళ గండికోటలో నీళ్లున్నాయి, చిత్రావతిలో నీళ్లున్నాయి, సర్వరాయసాగర్లో నీళ్లున్నాయి. మీ సొంత జిల్లాలో మీ సొంత నియోజకవర్గానికి నీళ్లు అందించే పిల్లకాలాల వ్యవస్థ ఏర్పాటు చేశారా? రాయలసీమ ప్రాంతానికి డ్రిప్ పరికరాలు మొత్తం ఇచ్చేశారా? మొన్న తుఫాన్కి హార్టికల్చర్ దారుణంగా దెబ్బతింది, అంతకుముందు కరువు కోరల్లో చిక్కుకుంది, అక్కడ నెలకొల్పే పరిశ్రమలన్నీ నెలకొల్పబడ్డాయా? ఇప్పుడు విశాఖపట్నంలో అడుగుపెట్టి అక్కడ ప్రజలను ఉద్ధరించడం కోసం అని చెప్పని ఆ ఋషికొండ కొండ మీద పర్యావరణ ఉల్లంఘనకు పాల్పడి వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనంతో అక్కడ ఒక ప్యాలెస్ నిర్మాణం చేసుకున్నారు. దానికోసం ఆ సన్యాసి ఎవరో చెప్పారు, ఆ కొండ మీద నుంచి పరిపాలిస్తే ఒక 30 ఏళ్ళు ఈయన పరిపాలనలో కొనసాగుతారు అని చెప్పని దాన్ని ఒక సాకుగా ఎంచుకొని ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి నిర్మాణాలు చేశారు. ఆ ప్యాలెస్ నిర్మాణానికి ఖర్చు పెట్టిన డబ్బుతోటి ఒక ప్రాజెక్టు పూర్తయి ఉండేది. వాటి దిశగా అడుగులే వేసే ప్రయత్నం కూడా జరగల. కానీ ఈ ప్రజాధనాన్ని ఈ రకంగా లూటీ చేస్తా ఇవన్నీ గౌరవ న్యాయస్థానం గమనించట్లేదా? అందుకని గౌరవ న్యాయస్థానం కూడా ప్రభుత్వ అభ్యర్థన మేరకు వాళ్లే త్రిసభ్య ధర్మాసనానికి ఇవ్వాలి అన్నారు. సో త్రిసభ్య ధర్మాసనానికి నివేదిస్తున్నాం, అప్పటి వరకు మీరు ఎటువంటి కుప్పిగంతులు వేయడానికి వీల్లేదు, ఈ పిల్లి మొగ్గలు ఇవన్నీ ఇక నడవు అని చెప్పని స్టేటస్ కో మెయింటైన్ చేయమన్నారు. కాబట్టి ఇంకా దీన్ని ఒక ఎమోషనల్ ఇష్యూగా చేసి ఉత్తరాంధ్ర ప్రజలను ఏదో మభ్యపెట్టేసి మీకు ఇక్కడ పరిపాలనా రాజధాని, అసలు పరిపాలనా రాజధాని పరమైన విధాన నిర్ణయమే జరగల, ఆ దిశగా లెజిస్లేషన్ చేసే అధికారమే లేదు. లేనప్పుడు తాత్కాలికంగా క్యాంప్ ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు కడప జిల్లా పర్యటనకి వెళ్తారు అంటే ఆయన ఎక్కడుంటే అది రాజధాని అవుద్దా? ఇవి గమనించలేనంతటి అమాయకత్వంలో ఉత్తరాంధ్ర ప్రజలు ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం ఏంటి, ఆయన వైఖరి ఏంటి, ఆయన నైజం ఏంటి అనేది విశాఖపట్నం ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి 2014లో వాళ్ళ అమ్మగారు పోటీ చేస్తే బాబోయ్ మాకొద్దు నాయన ఈ భారం అని చెప్పని ఓడించి కూర్చోబెట్టారు. ఇవాళ రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయిన సందర్భంలో కూడా విశాఖపట్నం నగర పరిధిలో ఉన్న 4 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవాల. అయినను జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అక్కడ దండయాత్రలు, ఆ దాడులు, దౌర్జన్యాలు, ఆక్రమణలు, అరాచకాలు, అవినీతి కొనసాగిస్తూనే ఉన్నారు. కనీసం ఇప్పుడు గౌరవ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతోటైనా సరే ఇటువంటి కుప్పిగంతుల వ్యవహారాలు ఇక్కడితోటైనా ముగించి ప్రజారంజకంగా కనీసం ఈ ఉన్న కొద్ది కాలమైన పరిపాలన చేస్తే కొద్దిపాటి పరువైనా దక్కుద్ది. లేదు అంటారా? ఎటు ప్రజలకు నిస్తాప్రాయానికి వచ్చేస్తున్నారు. ఆ వచ్చిన అంశం ఆయన కూడా గుర్తించారు కాబట్టి ఇవాళ శాసనసభ్యుల్ని మీరు ఎంపీలుగా వెళ్ళండి, ఎంపీలు మీరు శాసనసభ్యులుగా రండి, మీరు ఈ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి వెళ్ళండి, ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు మీరు మానుకోండి, అక్కడ వేరే వాళ్ళని పెడుతున్నాం, ఈ రకమైన కసరత్తుకి తెరలేపారు అని అంటే, దిద్దుబాటు చర్యలకు ఉపక్రమిస్తున్నారు అని అంటే, ప్రజల్లో నుంచి ఎటువంటి తీర్పు రాబోతుందనేది ఇంటెలిజెన్స్ రిపోర్టుల ద్వారా, వాళ్ళ వ్యూహకర్తల రిపోర్టుల ద్వారా, వాళ్ళు పెట్టుకున్న సర్వే బృందాల రిపోర్టుల ద్వారా వాస్తవ గణాంకాలతో కూడుకున్న సమాచారం వాళ్ళకి అందుబాటులోకి వచ్చింది కాబట్టే ఇటువంటి చర్యలకి ప్రయత్నం చేస్తున్నారు. జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇర్రిపేరబుల్, రిపేర్కి సాధ్యం కాని స్థాయికి ఆ డ్యామేజ్ జరిగిపోయింది. ప్రజలు ఈయన విశాఖపట్నం పర్యటనకేమో కానీ ఆయన్ని తాడేపల్లి నివాసానికి పరిమితం చేయడానికి, ఇక రెస్ట్ తీసుకో తండ్రి అని చెప్పని ఒక తీర్పు ఇవ్వడానికి ప్రజలు సిద్ధపడిపోయారు.
సార్, ముఖ్యంగా చూస్తే మీరు అన్నట్లుగా న్యాయస్థానము స్టేటస్ కో అనేటువంటి అంశము, లేదంటే కనుక త్రిసభ్య ధర్మాసనం దీనిపైన విచారణ చేపట్టే వరకు ఏదైతే కార్యాలయాల తరలింపు వద్దు, యథావిధిగా కొనసాగించాలి అని చెప్పేసి అన్నటువంటిది ఆదేశాలు ఇచ్చారు. కానీ అది మౌఖికంగా ఇచ్చారు. ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా ఇంకా ఏమీ ఇన్ రిటర్న్ రాలేదు. కాబట్టి మరి మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి చూస్తూ ఉన్నాం. ఆయన ప్రతిదీ కూడా న్యాయస్థానాలు చెప్పినా కూడా ఏది పట్టించుకున్న పరిస్థితి దాఖలాలు లేవు. నిబంధనలు ఉల్లంఘించారు, అతిక్రమించేసి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో త్రిసభ్య ధర్మాసనానికి విచారణకు వెళ్ళే లోపల రాత్రికి రాత్రి మళ్ళీ షిఫ్ట్ చేసేటువంటి అవకాశాలు లేకపోలేదంటారు?
ఆదేశాలు వస్తాయి. ఇప్పుడు గౌరవ హైకోర్టు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ధర్మాసనం ఒక స్పష్టతతో కూడిన నిర్ణయం వెలువరించిన తర్వాత ఆదేశాలు వెలువడతాయి. ఇప్పుడు త్రిసభ్య ధర్మాసనానికి బదలాయింపు నిర్ణయం జరిగింది కదా, ఆ బదలాయింపు నిర్ణయం జరిగిన తర్వాత త్రిసభ్య ధర్మాసనం విచారణ పూర్తి చేసే లోపుగా ఒక స్పష్టతతో కూడిన నిర్ణయం గౌరవ ధర్మాసనం నుంచి రావడం ఖాయం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే మొదటి నుంచి కూడా చట్టాలు తనకి ఏమాత్రం కూడా పట్టవు అన్న విధంగా న్యాయస్థానాలు చెప్పేటువంటి ఆదేశాలని కూడా ఉల్లంఘిస్తూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుందో అలాంటి వాటికి నిన్న ఒక కోర్టులో మాత్రం ఒక ఎదురు దెబ్బగానే ఈ అంశాన్ని చూడొచ్చు. ఏదైతే మొదటి నుంచి రాజధాని తరలింపు అంటూ ఒక మొండి వైఖరితోటి జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తా ఉన్నారో దానికి ఈ రోజున వచ్చినటువంటి స్టేటస్ కో కూడా ఒక చెంపపెట్టు లాంటి సమాధానంగానే భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే రాజధానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మోసాలన్నీ కూడా పటాపంచలయ్యేటువంటి అవకాశాలే చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.